హలో అందరికీ, ఈరోజు నేను ప్రతి ఒక్కరికి చాలా తక్కువ కాస్ట్లో వచ్చే కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తాను. నేను ఆన్లైన్లో తెచ్చుకున్నాను అనమాట. చాలా తక్కువ రేట్లో కొన్నానండి. బెస్ట్ లుక్ ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. ఈ త్రీ ఐటమ్స్ అనమాట నేను చూపించేది. ఒక్కటి మాత్రం అమెజాన్లో తీసుకున్నా. కాకుంటే అమెజాన్లో తీసుకోవడం బెస్టా, మీషోలో తీసుకోవడం బెస్టా అనేది కూడా నేను దీంట్లో చెప్తాను ఒకటి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ది వచ్చేసి స్లిప్పర్స్ అనమాట. నా లైఫ్లో నేను ఇంతవరకు కూడా ఆన్లైన్లో చెప్పులు కొనడం ఇదే మొదటిసారి. నేను అస్సలు కొనను, ఎందుకంటే ఖచ్చితంగా కాళ్ళకు వేసుకొని చూస్తేనే నాకు తెలుస్తుంది. ఏదో అందాజుగా సిక్స్ అని పెట్టుకున్న సైజ్ అంతే. నేను ఇది ఇవే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే ఫస్ట్ టైం కదా, కొంచెం అటు ఇటుగా వచ్చినా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు, అందుకని ఇవి పెట్టుకున్నాను. అలాగే ఇలా రావడం వల్ల ఏం బెనిఫిట్ అంటే మనకు ఒక వన్ మంత్ వాడిన తర్వాత ఏ చెప్పులైనా లూజ్ అవుతాయి, వీటిని టైట్ చేసుకునే ఛాన్స్ ఉంది. అందుకని ఇవి పెట్టుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ అలా పడ్డాయి నాకు. మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా కొంచెం తక్కువ పడతాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి నిజంగా. పైన మొత్తం ఫ్లవర్స్ డిజైన్ మొత్తం సాఫ్ట్గా వచ్చిందనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బాక్స్. ఈ బాక్స్ ఐటెం ఏమంటే నేను అమెజాన్లో తీసుకున్నా, కాకోకుంటే ఇదే క్వాలిటీతో ఇదే బ్రాండ్తో కొంచెం డబ్బులు తక్కువలో మీషోలో కూడా ఉందండి. మీషోలో తీసుకోవడం బెస్ట్ నాకు తెలిసి. ఇది నేను ఇది అమెజాన్లో తీసుకున్న టూ ఎయిటీ రూపీస్ పడింది. అదే మీషోలో తీసుకుంటే టూ హండ్రెడ్ రూపీస్కే వస్తుందండి. ఇది వచ్చేసి ట్రిమ్మర్ అనమాట. మనకి ఇందులో క్లీన్ చేసుకునే లిక్విడ్, ఒక బ్రష్, అలాగే ఛార్జింగ్ పెట్టుకునే వైరు, అలాగే దీనికి సైజెస్ మార్చుకోవడానికి ఫోర్ సైజెస్ ఇచ్చారు. వన్ టూ త్రీ జీరో అలా ఉంటాయి కదా హెయిర్ కట్ కటింగ్ కోసం అదనమాట. నేను ఇది షాప్ కోసం అని తీసుకున్నా. ఇది క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి. మొత్తం హెయిర్ ఏదైనా కట్ చేసినా కూడా పై పైనే ఉంటుంది అనమాట. నీటు క్లీన్ అవుతుంది, లోపలికి పోయి ఇరుక్కొని పోవడం అట్లా అంతా ఏమీ అవ్వదు. ఇది ఆన్ ఆఫ్ బటను. చాలా స్ట్రాంగ్గా చాలా బాగుందండి ఈ క్వాలిటీ అయితే కూడా, అందుకని తెప్పించుకున్నాను. షాప్లోకి పనికొస్తుంది కదా అనేసి నేను హెయిర్ కట్స్కి వాటికి యూస్ చేస్తాను ట్రిమ్మర్, బేబీ కట్స్కి. అందుకు సేమ్ ఇదే బ్రాండ్ అండి, ఇదే క్వాలిటీ. దీనికి ఏమి ఇచ్చారు అవన్నీనే ఇస్తారు. మీషోలో కూడా ఉంది. మనకి మీషోలో ఆన్లైన్లో అమౌంట్ పే చేసి తీసుకుంటే వన్ నైంటీ రూపీస్ అలా పడుతుంది. ఆ అమౌంట్ మనం క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం టూ టెన్ అలా పడుతుంది. ఇక్కడ అమెజాన్లో మాత్రం టూ ఎయిటీ పడింది. ఇది కూడా నేను వెయిట్ చేసి ఫ్రీ డెలివరీ ఉన్న రోజు పెట్టుకున్నాను అనమాట, అందుకని టూ ఎయిటీకి వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. వీటన్నిటిలో నాకు బెస్ట్, చాలా ఇష్టమైంది, చాలా నచ్చింది ఇదేనండి. చాలా బాగుంది, క్వాలిటీ ఎంత బాగుందో కాస్ట్ అంత తక్కువలో వచ్చిందనమాట ఇది నాకు. నాకు నెక్లెస్లు పెట్టుకోవడం, పెద్ద పెద్ద చైన్లు వేసుకోవడం అట్లాంటివన్నీ పెద్దగా ఇష్టం ఉండదు. అలాంటి నాకే ఇంత నచ్చిందంటే చూడండి ఎంత బాగుందో నిజంగా. ఇది నెక్ కొంచెం పైకి ఉండడం వల్ల కనపడట్లేదని కొంచెం కిందికి లాగాను. నిజంగా సూపర్ డిజైన్ అండి, క్వాలిటీ ఎంత బాగుందో. ఇది వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్ పడింది అంతే నాకు. మనం అమౌంట్ ఆన్లైన్లో పే చేసామంటే వన్ ఫార్టీ రూపీస్కే వస్తుంది ఇది. నా దగ్గర అప్పుడు ఫోన్పేలో లేదనమాట, అందుకని క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నా. చూడండి క్వాలిటీ అయితే ఎంత బాగుందో, డైరెక్ట్గా చూపిస్తాను కదా ఇక్కడ నేను. దీనికంటే కూడా డైరెక్ట్గా ఇంకా చూసేదానికి ఎక్సలెంట్గా ఉందన్నమాట. నిజంగా ఆ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. సింపుల్ ఎలిగెంట్ లుక్ అంటారు కదా, అట్లా ఉందన్నమాట. వేసుకుంటే నిజంగా స్టైలిష్గా ఉంది, అలాగే చాలా ఎలిగెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది నిజంగా. ఏదైనా రెడీ అయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఈ జీన్స్ దాంట్లో ఉన్నా కాబట్టి అంత కనపడట్లేదు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే.
దీంట్లో నాకు ఒక చిన్న మైనస్ ఏమనిపించిందంటే కింద ముత్యాలు ఇచ్చారు కదా, అవి కూడా గోల్డ్ ఇచ్చింటే కూడా గోల్డ్ బాల్స్ ఇంకా దీనికి తిరుగులేదు నిజంగా. ఇది
ఇది రోల్డ్ గోల్డ్ అని మనం
మనం చెప్పే వరకు కూడా ఎవ్వరు నమ్మరు, అంత బాగుంది నిజంగా. ఈ ముత్యాల ప్లేస్లో గోల్డ్ వచ్చింటే కూడా గోల్డ్ బాల్స్ ఇంకా హైలైట్ ఉండేది అనిపించింది. ఇప్పుడు కూడా చాలా బాగుందండి నిజంగా. ఇది నేను ఒకటి చూసిన తర్వాత క్వాలిటీ అవన్నీ ఇంకా ఫైవ్ ఆర్డర్ పెట్టాను మా వాళ్ళ కోసం అనేసి, అంత బాగుందన్నమాట నిజంగా. లుక్ వైజ్ సూపర్ అండి. అమౌంట్ పరంగా కూడా చాలా బెస్ట్, వన్ సెవెంటీ రూపీస్ పడింది అంతే క్యాష్ ఆన్ డెలివరీకి. చాలా బాగుంది మొత్తానికి. నాకు ఈ మూడిట్లో కూడా ఎక్సలెంట్గా బాగా నచ్చింది నా మగ నాకు ఇదే. ఎవరైనా సింపుల్గా వేసుకోవాలి జ్యువెలరీ అనుకునే వాళ్ళు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అంతే. భద్రంగా ఇచ్చారనమాట ప్యాకింగ్. మన ఆత్రం ఎక్కువ కదా, అందుకని గబగబ పీకి చూసాము. తర్వాత స్లిప్పర్స్ విషయానికి వస్తే పైన మొత్తం సాఫ్ట్గా ఇచ్చారండి. ఈ ఫ్లవర్ డిజైన్ మొత్తం కింద కొంచెం గట్టిగా ఉందన్నమాట. అంటే కొంచెం హీల్ అణిగిపోకోకుండా తొందరగా కొంచెం గట్టిగా ఇచ్చారు. పైన మాత్రం చాలా సాఫ్ట్గా బనీన్ క్లాత్ ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా బాగున్నాయి స్లిప్పర్స్ కూడా. ఈ ట్రిమ్మర్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ట్రిమ్మరు మీషోలోనే తీసేసుకోండి. ఇలాంటి మోడల్లో చాలా బాగుంది ఇది మాత్రం. ఓకే, ఇంకా అన్ని చీప్ అండ్ బెస్ట్లో మంచి మంచి ఐటమ్స్ అయితే చూపించా కదా. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.